Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. అక్టోబర్ నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షుడు రామ్దాస్ అథవాలే ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వస్తున్నారని, ఆరవ తేదీన మంగళగిరి సీకే ఫంక్షన్ హాల్లో ఐదు వేల మందికి చెవిటి, వినికిడి మిషన్లతో పాటు జైపూర్ పుట్లను కూడా అందజేస్తున్నట్లు ఆ పార్టీ జాతీయ కార్యదర్శి పేరం శివనాగేశ్వర్ గౌడ్ అన్నారు. శనివారం ఆయన స్థానిక ఓ ప్రైవేట్ రెసిడెన్సీలో విలేకరుల సమావేశంలో ప్రసంగించారు.
నాలుగు, ఐదు, ఆరు, ఏడు తారీఖుల్లో ఆయన ఆంధ్రప్రదేశ్ పర్యటిస్తున్నారు. అట్లాగే ఎన్డీఏ భాగస్వామి పార్టీ కాబట్టి మాది అక్కడ అనగాని సత్యప్రసాద్ గారి ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి అయినా ముచ్చటగా మూడు సార్లు ఆయన మోడీ గారి మంత్రివర్గంలో మంత్రివర్గంలో ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు. మరి రేపు తిరుమల తిరుపతి దేవస్థానం సందర్శనార్థం వస్తున్నారు. వారికి అనగాని సత్యప్రసాద్ గారి మంత్రివర్గంలో ఘనంగా సన్మానం ఏర్పాటు చేయటం జరిగింది. అందరూ కూడా ఈ యొక్క సన్మానానికి హాజరు కావాలని చెప్పి మా పార్టీ కార్యకర్తలకు, అంబేద్కర్ గారి అభిమానులకు మేము కోరుచున్నాం. లక్ష మందిలో పదిహేను వేల మందికి చెవిటి విను వినికిడి కోల్పోతున్నారు. అటువంటిది మన కేంద్ర మంత్రి గారి ఆధ్వర్యంలో ఒక ఐదు వేల మందికి ఈ మిషనరీ మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు బాబు నాయుడు గారి నాయకత్వంలో, మా రామదాస్ గారి ఆధ్వర్యంలో ఒక ఐదు వేల మందికి ఈ వినికిడి మిషన్లో మరి ఆరో తారీఖున సీకే ఫంక్షన్ హాల్ మంగళగిరి వద్ద ఇవ్వడం జరుగుతుంది. ఈ కడప జిల్లా ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో మరి మా మిత్రుడు సోదరుడు ఉన్నాడు, ప్రతి వాళ్ళు ఆధార్ కార్డు ఇచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకుంటే అది ఇరవై ఐదు వేల నుండి రెండు లక్షల యాభై వేల వరకు ఉచితంగా ఆ యొక్క మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి వ్యక్తి కూడా దీన్ని రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి ఆధార్ కార్డు ద్వారా. ఇక్కడ మా కడప జిల్లాలో అజయ్ ప్రసన్న గారు ఇన్ఛార్జిగా ఉంటారు. అదేవిధంగా ఈ జైపూర్ మీకు ఐడియా ఉందో లేదో, చాలామందికి యాక్సిడెంట్లో కాళ్ళు చేతులు పోయి కొద్ది ఇబ్బందికరమైన పరిస్థితులు ఎవరికైనా ఉంటే అవి కూడా మేము దివ్యాంగుల సంక్షేమ మంత్రిగా సారు రామదాస్ అత్వాల గారు వాటికి కూడా రిజిస్ట్రేషన్ చేయించుకొని వాటికి కూడా ఉచితంగా మేము సప్లై చేస్తున్నాం. దాన్ని కూడా వినియోగించుకోమని చెప్పి ఈ యొక్క ముఖ్యంగా ఉద్దేశం అది. భారతదేశంలో బతకడానికి కావాల్సింది భారత రాజ్యాంగం కానీ బైబిల్ కాదు, పురాణ కాదు, భగవద్గీత భగవద్గీత కాదు.
చట్టాలు ఏ విధంగా ఉన్నాయి ఆ విధంగా దాన్ని ఉపయోగించుకోండి. ఆ విధంగా మనం ప్రజల్లోకి వెళ్తే పిల్లలకు కానీ భవిష్యత్తు అందరికీ తెలియ తెలియజేయాల్సిన అవసరం మనందరి మీద బాధ్యత ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పారు, తర్వాత వాజ్పేయి గారు చెప్పాడు, ఒకటే చెప్పాడు ఆయన, చదువును ఫ్రీగా ఇవ్వండి, తర్వాత వైద్యానికి అవకాశం ఇవ్వండి. ఈ రెండు కానీ ఇవ్వగలిగితే భారతదేశం సుసంపన్నమైన దేశం అయితే. ఎందుకంటే చదువుకున్న జ్ఞానవంతుడు కష్టపడి పనిచేసుకొని పది మందిని బతికిస్తాడు, వంద మందికి అవకాశాలు కల్పిస్తాడు. అదే భిక్షగాడిగా తయారైతే అక్కడే కూర్చుంటాడు, అక్కడే అతనికి ఏమి తెలియదు. అందువల్ల ఈ యొక్క మీడియా మిత్రుల్ని కోరేది ఏంటంటే చదువుని ఎంక్వైరీ చేయండి, అట్లా ఈ యొక్క చట్టాల మీద అవగాహన కల్పించే విధంగా మీడియా మిత్రులందరూ దీనిపై ఒక అవగాహన కల్పించాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ, రేపు రానున్నటువంటి కేంద్ర మంత్రి గారి యొక్క పర్యటనలో మరి చెవిటి వారికి కానీ మరి కాళ్ళు చేతులు లేని వారు అందరూ కూడా ఈ యొక్క చక్కటి అవకాశాన్ని వినియోగించుకొని ప్రతి వ్యక్తికి కూడా అది ఉచితంగా మేము ఇవ్వడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం పథకం అది, దివ్యాంగుల సంక్షేమ సంఘం, దానికి మంత్రి సారు వచ్చేది రామదాస్ అథవాలే గారు దాన్ని చక్కగా వినియోగించుకోవాలని చెప్పి మీడియా మిత్రులు తెలియజేస్తూ, నాకు ఇచ్చినటువంటి అవకాశం మరి మీడియా మిత్రులు కడప జిల్లా అందరూ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, జై భీమ్, జై భారత్, జై హింద్.